So good morning friends, so welcome to our channel Creating Champions. ఈరోజు మన వెస్టీజ్ సంబంధించిన ప్రతి ఇంట్లో ప్రతిరోజు వాడాల్సిన పేస్ట్ కోసం, మార్నింగ్ లేవగానే మనం ప్రతి ఇంట్లో యూజ్ చేయాల్సిన పేస్ట్ కోసం వీడియో చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో ద్వారా మన vestige products quality కోసం అండ్ అదేవిధంగా మన వెస్టీజ్ ప్రొడక్ట్స్ వాడడం వల్ల చిన్నపిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ అనేక పండ్లకు సంబంధించిన సమస్యలు, దంత సమస్యల గురించి మనం కాపాడుకోవచ్చు. అదేవిధంగా మనకు వ్యాపారం అవకాశం కూడా మనం ఇక్కడ తీసుకునే అవకాశం ఉంది. సో ఈరోజు మార్కెట్లో మా చాలా మంచి ప్రొడక్ట్స్ అని, ఆయుర్వేద ప్రొడక్ట్స్ అని చెప్పి కొత్త కొత్త బ్రాండ్స్ అనేవి రావడం జరిగింది. ఈరోజు మీరు చూస్తున్నారు Dantakanti, Colgate Vedshakti, Dabur red label, sorry Dabur Dabur red, Dabur Miswak and Colgate strong teeth, తర్వాత నీమ్ యాక్టివ్ టూత్పేస్ట్, అదేవిధంగా మన Vestige Dentasure whitening toothpaste. So ఈ రకరకాల బ్రాండ్స్తో పాటు మన యొక్క వెస్టీజ్ కంపెనీ అందించిన ప్రొడక్ట్స్ కోసం మనం డిఫరెన్సెస్ గురించి వీడియో చేయడం జరుగుతుంది. సో ఈరోజు మీరు మార్కెట్లో చూస్తే అన్ని ప్రొడక్ట్స్లో కూడా కెమికల్ బేస్డ్ ప్రొడక్ట్స్ అనేవి లభ్యమవుతున్నాయి. దాని ద్వారా చాలా ప్రాబ్లమ్స్ అనేది ఎదుర్కొంటున్నాం. ఈరోజు దంత సమస్యలు ఎప్పుడైతే పేస్ట్లు వాడకం పెరిగిందో మార్కెట్లో, డిఫరెంట్ డిఫరెంట్ మార్కెట్స్లో రకరకాల పేస్ట్లు మనకు డిఫరెంట్ డిఫరెంట్ అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా మభ్యపెట్టి జనాలను మాయమాటలు చెప్పి అనేది బిజినెస్ చేయడం జరుగుతుంది. ఆ విధంగానే ఈరోజు ఎంతో మంచి ప్రొడక్ట్స్ అని చెప్తూ టీవీలో చూస్తున్నా కూడా ఈరోజు దంత సమస్యలు అయితే పెరిగినాయి తప్ప ఎవరికి కూడా తగ్గట్లేదు. దాంతోపాటు పర్మనెంట్గా దంత సమస్యలు అనేది మనకు రావడం జరుగుతుంది. ఇంకా కొత్త సమస్యలు అనేది రావడం ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ మధ్యలో టీవీ నైన్ న్యూస్లో కూడా చూసినాం. సో పేస్ట్లో నికోటిన్ అనేది కలపడం వల్ల పిల్లల్లో ఇదే పేస్ట్ కావాలని చెప్పి మారం చేసి అదే పేస్ట్ కోసం వాళ్ళు డిమాండ్ చేయడం చూస్తూ డిమాండ్ చేయడం కోసం నికోటిన్ అనేది కలుపుతున్నారని చెప్పి, అంటే ఏదైతే సిగరెట్లో కలిపే నికోటిన్ మన పేస్ట్లో కలపడం వల్ల క్యాన్సర్ కారకమయ్యే అవకాశం కూడా ఉందన్నమాట. సో అలాంటి పేస్ట్ నుంచి మీకు అవేర్నెస్ తీసుకోవడం కోసం కూడా మీరు వీడియోస్ కూడా చూసుకోవచ్చు టీవీ నైన్లో కావాలంటే. సో ఇప్పుడు మనం వెస్టీజ్ ప్రొడక్ట్స్కు దీనికి డిఫరెంట్ ఏంటంటే ఇక్కడ ఇక్కడ ఉండే కెమికల్స్ బేస్డ్ ప్రొడక్ట్స్ ఎలా మనం నిరూపించవచ్చు, ఎలా మనం తెలుసుకోవచ్చు కెమికల్ ఉందని దానికోసం వీడియో చేస్తున్నాం. సో మీకు బయట మార్కెట్లో దొరుకుతుంది యాసిడ్. మనకు బయట క్లీన్ బేస్ కోసం మనం యాసిడ్ అనేది వాడుతూ ఉంటారు. ఆ యాసిడ్ అనేది మనం పేస్ట్ మీద వేసినప్పుడు దానిలో ఉన్న కెమికల్ అనేది మనకు నురుగ రూపంలో పొంగడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రతి పేస్ట్ను ఇక్కడ వచ్చిన స్పూన్లో కొంచెం కొంచెం మీకు ఇక్కడ తీసుకుంటున్నాను. దానిపైన మనం ఏం చేస్తామంటే నెక్స్ట్ యాసిడ్ వేస్తామన్నమాట. అప్పుడు మీకు అర్థమవుతుంది దీనిలో ఎలా మన రియాక్షన్ ఎలా వస్తుందనే దాని గురించి మీరు చూసుకోవచ్చు. సో ఇది దంతకాంతి అండి. తర్వాత వచ్చి కోల్గేట్ వేదశక్తి, రీసెంట్గా బాగా దీని గురించి అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నారు టీవీలో మీరు. వేదశక్తి తర్వాత డాబర్ రెడ్, తర్వాత వచ్చి మిస్వాక్, తర్వాత వచ్చి కోల్గేట్, తర్వాత నీమ్ నీమ్ యాక్టివ్ టూత్పేస్ట్ అని ఇది ఒక ఇది కూడా ఒక బ్రాండ్ పేస్టే, అంటే ఆర్గానిక్ పేస్ట్, నేచురల్ పేస్ట్ అని చెప్తూ ఉంటారు వాళ్ళు మార్కెట్లో. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లాస్ట్లో చివర్లో మనం ఇక్కడ రైట్ సైడ్ చివర్లో ఉన్నది మనకు వెస్టీజ్ వైట్నింగ్ టూత్పేస్ట్ అండి. ఇవన్నీ కూడా మేము ఒక్కొక్క స్పూన్లలో ఇచ్చామన్నమాట. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ యొక్క యాసిడ్ ఒక్కొక్క దాని పేస్ట్లో నేను వేస్తున్నాను, మీరు క్లియర్గా గమనించండి. ఇక్కడ ఎలా మనకు అనేది నురుగు అనేది రావడం జరుగుతుంది. అంటే కెమికల్ మీద మనం యాసిడ్ వేసినప్పుడు ఏమైందంటే దాని యొక్క రియాక్షన్స్ అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి అనమాట. వీడియోలో మీరు క్లారిటీగా చూసుకోవచ్చు, వీడియోలో ఎలాంటి రియాక్షన్స్ మనం వస్తున్నాయని చూసుకోవచ్చు ఇక్కడ. సో మీరు ఇక్కడ వరకు ప్రతి పేస్ట్ బయట మార్కెట్లో దొరుకుతున్న పేస్ట్ అన్ని మీద వేసాం. ఇప్పుడు లాస్ట్ చివరిలో మనము వెస్టీజ్ పేస్ట్ మీద కూడా మనం సేమ్ అదే అదేవిధంగా మనం యాసిడ్ వేస్తూ ఉన్నాం. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత క్లారిటీగా మనకు కనిపిస్తుందో, ఎలాంటి కెమికల్ లేదనే విషయంలో. సో మీకు కొంతవరకు క్లారిటీ వచ్చింది అనుకుంటాను. సో ఇలాంటి ఒక క్వాలిటీ ప్రొడక్ట్స్, ఎలాంటి కెమికల్ కలపని వాడ వాడని ప్రొడక్ట్స్తో పాటు మనం వాడడం వల్ల ఎలాంటి ఆరోగ్య దంత సమస్యలు లేకుండా మనం కాపాడుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క నాణ్యమైన ఉత్పత్తులను మనం వాడిన తర్వాత మీ నమ్మకం కలిగిన తర్వాత కొంతమందికి ఈ ప్రొడక్ట్స్ గురించి కానీ ఈ యొక్క వ్యాపార అవకాశాన్ని పరిచయం చేయడం ద్వారా మీ బిజినెస్ ఆపర్చునిటీ అంటే ఒక రెండవ ఆదాయం కోసం కూడా మరి ఇక్కడ పనిచేసి పార్ట్ టైం వర్క్ చేసి కూడా మంచి ఆదాయం అనేది తీసుకునే అవకాశం ఉంది. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం మా డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇస్తాం, మా నెంబర్స్ కాల్ చేయొచ్చు. ఇంకా ఎలాంటి వీడియో మీద ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా. సో ఫ్రెండ్స్ చూశారు కదా ఇప్పటివరకు పేస్ట్ డెమోస్. సో వీడియో ద్వారా మీకు ఎలా అయితే సందేహాలు ఉన్నాయో, చాలామంది డిస్ట్రిబ్యూటర్స్కు ఎదుర్కొన్న సమస్యలు అండి, ఈ ప్రొడక్ట్స్ పట్ల క్వాలిటీ పట్ల నమ్మకం ఎలా కలుగుతుంది అనే కోసం ఈ వీడియో చేయడం జరిగింది. సో వీడియోను చూసి వదిలేయకుండా చాలా ఎక్కువ మందికి షేర్ చేస్తారని, అలాగే మా వీడియోను లైక్ చేస్తారని కోరుకుంటూ thank you friends, thank you for watching, wish you wealth.